Hello hi friends, welcome back to my channel Anusha thati vlogs. ఈరోజు అయితే మేము సంజీవనివనం పార్క్ వచ్చాము. ఇది ఇబ్రహీంపట్నం హైవే రోడ్డుకు ఉంది. ఇక్కడ చూసారా, రియల్ గుడిసెలాగానే సెట్ చేసి పెట్టారు అంతే. పార్క్లోకి ఎంట్రన్స్ టికెట్ ఇచ్చేది ఇతనే. ఇక్కడ రామచిలుక కూడా ఉంది. చాలా రోజులకు చూసిన నేనైతే రామచిలుక. ఈ టికెట్స్ ఇచ్చే అతనే పెంచుకుంటున్నట్టున్నాడు. అడుగుదామనుకున్నా మీరే పెంచుకుంటున్నారా అని. ముందే నాకు ఊరంత మొహమాటం, అందుకే అడగలేదు.
మా పిల్లల్ని ఆపవట్టలేము ఇక.
సూరన్న అయితే మాతో పాటు నడుస్తున్నట్టే అనిపిస్తుంది. మేము సిటీకి వచ్చినప్పటి నుంచే అనుకుంటున్నా పిల్లలందరూ కలిసి ఇలా పార్కు తీసుకొద్దామని. ఇప్పటికి కుదిరింది. ఇప్పటికి కూడా కొంతమంది మిస్ అయ్యారు. ఇక్కడ అందరు ఫ్యామిలీస్తో కలిసి వచ్చి ఎంత మంచిగా ముచ్చట పెట్టుకుంటున్నారో. ఏదో ఆట కూడా ఆడుతున్నారు అట్లనే. ఇక్కడ వీళ్ళైతే లిప్ రీడింగ్ ఆట ఆడుతుర్రు. వీళ్ళు వచ్చేసి ఉప్పురాళ్ళ ఆట ఆడుతుర్రు. వీళ్ళ ఆటలన్నీ ఆడడం అయిపోయినట్టుంది, డ్యాన్స్ చేస్తున్నారు.
పిల్లల రాజ్యం అంట, చూద్దాం రండి.
ఇక్కడైతే ఇరవై ముప్పై మంది కలిసి ఇప్పుడు తీసుకొని వచ్చి వనభోజనాల్లాగా చేసి ఆడుతూ పాడుతూ డ్యాన్స్ చేస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటివన్నీ టీవీల్లోనే చూసేదాన్ని, ఇప్పుడు లైవ్లో చూస్తున్నాను. మేము కూడా ఫుడ్ తీసుకొని వద్దామనుకున్నాం. వంట అయితే తొందరనే అయింది, కానీ మేము రెడీ అయ్యేసరికి తినే టైం అయింది. తినే టైం అయిందని తినేసి వచ్చినాం. మేము వచ్చే టైంకే చాలామంది బ్యాగులు సర్దుకొని బయలుదేరుతున్నారు. వాళ్ళు బయలుదేరే టైంకి మేము పార్క్లోకి ఎంట్రీ అవుతున్నాం. ఒక్కోసారి అట్లా అవుతుంది మరి, ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది మరి. ఇక్కడ పిల్లలు మాత్రం గోల గోల చేస్తూ ఎట్లా ఆడుతున్నారో చూడండి. ఊగే ఉయ్యల్లో రెండే ఉండేసరికి ఇద్దరిద్దరు పిల్లలు ఎక్కి మరీ ఊగేస్తున్నారు. కింద ఇసుక చూసారా ఎలా ఉందో, మస్తు గరుకుంది. పిల్లలు మాత్రం పొరపాటున కింద పడ్డారనుకోండి, బుగ్గలు బూరెలు అవ్వాల్సిందే, మోకాలు చిప్పలు పగిలిపోవాల్సిందే, అంత గరుకుంది మరి ఇసుక. ఎట్టకేలకు మా ఆయన అయితే ఉయ్యాల అడిగి తీసుకొని కూర్చున్నాడు. ఇసుక మాత్రం కింద మెత్తడి దుండేది ఉండే, పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ఉంటుండే. మా కవితక్క నన్ను ఎందుకో పిలుస్తుంది, వాళ్ళ మరిదికి ఉయ్యాలు ఊపుతానుకంట. మా ఆయన మాత్రం ఉయ్యాలు ఊపినంతసేపు ఊపించుకున్నాడు, కానీ నువ్వు కూడా కూర్చో నేను కూడా ఊపుతాను మాత్రం అనలేదు. ఏమన్నా అంటే ఉయ్యాల ఊపమనద్దా, నిన్ను కూడా ఊపుదును కదా అని అంటాడు. అట్లుంటుంది మరి మా ఆయనతోటి.
జంక పెట్టుకొని మా ఆయన కూడా ఊగుతుండు ఉయ్యాల.
ఏడుస్తుందట ఆమెను ఎత్తుకొని మరి ఆయన కూడా ఊగుతుండు. చిన్నప్పుడు సరదాలన్నీ తీర్చేసుకుంటుండు.
ఇది ఏంటిదో తెలియదు కానీ, దీని పేరేంటో తెలియదు కానీ మా మధు మాత్రం దాన్ని తట్టించుకొని తన కొత్త అంగి చింపుకుండు. మా అక్షిత కూడా ఆడుతుందంట, ఎక్కింది, ఎక్కి ఆడుతుంది. ఆయన కూడా ఆయన బరువుని బ్యాలెన్స్ చేస్తుందా లేదా చూద్దామని ఎక్కిండు. ఆయన ఎక్కడ ఎక్కడికి ఊడిపోతుంది అనుకున్నా, పర్లేదు బాగానే ఉంది. ఉండిపోతుంది ఉంటుందా ఊడిపోతుందా అని ఎగిరి మరీ టెస్ట్ చేస్తున్నాడు మా ఆయన అయితే. మా చిన్నదినేమో ఎక్కుతున్నట్టుంది. బాబాయ్ కొడుకు ఇద్దరు కూడా బ్యాలెన్స్ చేసి ఆట ఆడుతారు. ఈ బ్యాలెన్స్ చేసే ఆటలో మాత్రం ఒక దిక్కు పట్టుకునేది ఉంది, ఒక దిక్కు పట్టుకునేది లేదు. ఇట్లుంటే మాత్రం పిల్లలు ఆడుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. పట్టుకుంటానికి లేదు కాబట్టి పిల్లలు ఆడుకోవడానికి కూడా రాదు.
పైకి లేపు, ఏడ్చడా భయపడుతుంది.
పట్టుకునేది లేకపోయేసరికి మా మధు అయితే పడిపోతుండే. వాళ్ళ బాబాయ్ పట్టుకుని కాబట్టి సరిపోయేది, లేకపోతే పడిపోయి ఉంటే ఎక్కడెక్కడ దెబ్బలు తగిలి ఉండేవో ఏమో. ఒక్కొక్కసారి అట్లా అవుతుంది, మరి చూసుకొని ఆడుకోవాలి. ఇక్కడ పిల్లలు అయితే పట్టుకునేది లేకున్నా కానీ ఆడుకోవాలన్న ఆశతో ఆడుకుంటున్నారు. మా కవితక్క బ్యాలెన్స్ చేస్తుంది చూడండి. మా చిన్న బుజ్జి అయితే ఏ ఆట ఆడమన్నా ఆడకుండా ఏడుస్తూనే ఉంది, ఎత్తుకొని తిరగమంటుందామని. ఇదిగో ఇక్కడ ఈ అబ్బాయి చూడండి, స్కేటింగ్ బోర్డు తీసుకుని మరీ వచ్చాడు ఇంటి దగ్గర నుంచి. స్కేటింగ్ చేస్తున్నాడు, ఎంత బాగా చేస్తున్నాడో. మా అమ్మలో అయితే పార్క్లో ఇలా కూడా పరిగెత్తొచ్చని చూపిస్తుంది అనమాట. చూడండి మీరందరూ కూడా. నేను, మా కవితక్క, మా చిన్నదిన అందరం కూడా పార్క్లో వాకింగ్ చేస్తున్నాము. అక్కడ కనిపిస్తుంది బస్సు, చూస్తున్నారా? ఆ బస్సు ఈ పార్క్లో మొత్తం తిరగడానికి, ఈ పార్క్ మొత్తం కూడా కొన్ని ఎకరాల్లో ఉంది. సంజీవని వనం మొత్తం చెట్లతో నిండిపోయి ఉంది. సంజీవని చెట్టు మాత్రం ఎక్కడ దొరకలేదు. ఊరికే అంటున్నాను, సంజీవని చెట్టు ఏమి ఇక్కడ ఉండదు. పిల్లల రాజ్యం చూశారు కదా, ఇదంతా కూడా పెద్దల రాజ్యం. అంటే పెద్దలకు సంబంధించిన ఎక్సర్సైజెస్ అన్నీ ఉన్నాయని చెప్తున్నాను. పిల్లల రాజ్యంలో పిల్లలు ఆడి అలసిపోతారు కదా, పెద్దల రాజ్యంలో పెద్దలు ఆడలేరు కాబట్టి ఎక్సర్సైజ్ చేసి అలసిపోవాలన్నమాట. ఈ చెట్టు పేరు ఏందో తెలియదు కానీ గుబురుగా మంచిగా ఉంది. ఈ చెట్టు కింద కూర్చోవడానికి కూడా కట్టారు కూడా మంచిగా. పిల్లలైతే పొడుగ్గా కావాలంటే హార్లిక్స్లో బూస్ట్లో తాగాల్సిన అవసరం లేదు, రోజు ఇలా చేయాలన్నమాట. చూడండి, చూసి నేర్చుకోండి, చేయండి మీరు కూడా.
ఆ. చెప్పు.
ఈమె ఎంత స్పీడ్ ఊగుతుందో, ఈమె ఊగుతుంటే నాకే భయం అవుతుంది. మా చిన్న బుజ్జి ఆడడం తక్కువ ఉంది, మా ఆయన ఎత్తుకొని తిరగడమే ఎక్కువ ఉంది. అసలు దిగట్లేదు. ఆ.
చెట్టు ఎక్కి కాయలు తెంపుతుండు మధు. ఏం కాయలు మధు? ఏం తెలియకుండా తెంపుతుండంట, నాకేం తెలుసు అంటుండు. కర్ర పట్టుకుండు కాయ కొడదామని మా ఆయన. సూపి కాయ ఎక్కడుందా? అక్కడుంది కాయ. కాయకు తగులుతలేదు, కొమ్మకే తగులుతుంది అది. వదిలిపెడితే వాళ్ళు ఇట్లా మన్నులా ఆడేస్తుంది. ఎప్పుడు ఆడదామా అని చూస్తుంది మన్నుల. ఏం బొమ్మ చేస్తావు? ఉప్పమ్మోనేనా? ఇది
మేము ముగ్గురం కలిసి ఇలా ఎక్సర్సైజ్ చేసాం. సూర్యన్ అయితే వాళ్ళ ఇంటికి పోయే టైం కావస్తుంది, అంటే సూర్యాస్తమయం టైం కావస్తుందని చెప్తున్నా. సంజీవని వనంలో సంజీవని చెట్టు లేదు కానీ సంజీవని వనం మొత్తం చెట్లతో నిండిపోయింది. చూస్తున్నారుగా ఈ చెట్లు, చెట్ల పేర్లు ఏందో తెలియదు కానీ ఇలాంటి చెట్లు చాలానే ఉన్నాయి.
ఇంకా ఇక్కడ కూడా నడవాల్సిన దారి ఉంది.
సూర్యుడు ఎంత బాగా అస్తమిస్తున్నాడో చూపిస్తాను, మీరు కూడా చూడండి. మీరు గమనించినట్లయితే సూర్యుని పక్కన నుంచి ఏరోప్లేన్ కూడా పోతుంది. గోడకు అవతల సైడ్ అన్ని చెట్లే ఉన్నాయి. చూస్తానికైతే అడవి లెక్కనే ఉంది. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పార్క్ ఎంట్రీ టికెట్ వచ్చేసి చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్, పెద్దవాళ్ళకు twenty rupees. Parking opening time పొద్దున పది గంటలకు, క్లోజింగ్ టైం వచ్చేసి సాయంత్రం ఆరు గంటలకు. మేము నడిచేదారి ఎట్లున్నదనేది చూపిస్తున్నా. మేము నడిచేదారికి అవతల సైడ్ ఇవతల సైడ్ అన్ని చెట్లే. పచ్చని వాతావరణంలో స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ కొంత దూరం వరకు వాకింగ్ చేశాము. చాలా మంచిగా ఎంజాయ్ చేశాము. మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి.
ఈ చెట్ల కింద కూర్చోవడానికి చైర్స్ కూడా ఉన్నాయి. ఈ చెట్టు ఏందో వెరైటీ ఉంది, ఒక ఆకు కూడా లేదు. ఈ చెట్టుకి ఇప్పుడిప్పుడే ఆకు వస్తుంది.
ఇక్కడ కనిపించేది మొత్తం చెక్కతోట చేసిర్రు. ఇక్కడ కూర్చునేది కూడా చెక్కే. తాటి చెట్ల యొక్క చెక్కతోట చేసిర్రు. పైన కనిపించేదంతా కూడా చెక్కే, పెయింట్ వేసారు అంతే.
మాదకు ఛార్జింగ్ అయిపోయింది. ఉసిరి చెట్టుకు కార్తీక మాసంలో కార్తీక దీపాలు పెట్టిర్రు.
ఇందులోకి పోవడానికన్నా ముందే రెండు ఈగలు కనిపిస్తున్నాయి పైన. రెండు ఈగల్ని చూస్తుంటే ఈగ ఈగ అని ఈగ సినిమానే గుర్తొస్తుంది. మామూలు అయితే పాలపిట్టని పట్టుకోవడానికని పోతుందని అనుకున్నాము, కానీ పాలపిట్టని మాత్రం పట్ట పట్ట కొట్టి మరీ చూస్తుంది. ఒరిజినలా కాదా అని చూస్తున్నట్టుంది. పాలపిట్టని మాత్రం పట్టుకొని పట్టుకొని పాలపిట్టకున్న కలర్ మొత్తం పోయింది. పాలపిట్ట మాత్రం గుడ్లకు పోయి చూసినట్టే చూస్తుంది. లోపలనైతే పచ్చని గడ్డి, చుట్టూ చెట్లు ఉన్నాయి. ఈ పచ్చని గడ్డి చూడంగానే మా పిల్లలైతే స్టన్స్ వేయడం మొదలుపెట్టారు. వీళ్ళలాగా మేము కూడా బాల్ తీసుకొని వచ్చిండుంటే మా చిన్న బుజ్జి మంచిగా ఆడుకుంటుండే.
ఇదైతే ఎంట్రన్స్కి రైట్ సైడ్లో ఉంది. మీలో ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు ఇక్కడికి రావాలనుకుంటే మాత్రం పొద్దున్నే టిఫిన్ చేసి ఫుడ్ తీసుకుని మరీ రండి. ఒక రోజు మొత్తం మంచి వాతావరణంలో ఎంజాయ్ చేయొచ్చు.
ఎంట్రన్స్ టికెట్స్ ఇక్కడ ఇచ్చేది.
ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. బాయ్ బాయ్, ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.